ఒక వీడియో చూపించాలి. ఏంటంటే పెట్రోల్ బంకులో ఎక్కడనో కూడా కాదు, జస్ట్ హైదరాబాద్ చుట్టుపక్కలనే, హైదరాబాద్ చుట్టుపక్కలలోనే ఇంత దారుణమైన సిచ్యువేషన్. సరే, మొన్న కామారెడ్డిలో వరదలు వచ్చింది, వరదలు వచ్చి పెట్రోల్ బంక్లో మొత్తం వాటర్ వచ్చినాయంటే ఒక పద్ధతి. మరి హైదరాబాద్లో ఒక బంకులో ఒక పర్సన్ పెట్రోల్ కొట్టించుకోవడం జరిగింది. కారులో పెట్రోల్ కొట్టించుకుని సరే కొద్ది దూరం పోగానే బండి ఇట్లా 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 అని ఆగిపోయింది. అదేంది బండి ఆగిపోయింది సడన్ అంటే ఎంత సెల్ఫ్ ఇచ్చినా కావట్లా. షెడ్కి తీసుకెళ్ళింది. ఆయన మొత్తం ఇప్పి చూసే కల్లా పెట్రోల్ ఎక్కించి, పెట్రోల్ పైప్ ఎక్కించి పెట్రోల్ రావట్లేదు, అంటే వాటర్ వస్తున్నాయి. సో ఆయన అనుకున్నాడు విచిత్రంగా ఇది వాటర్తో నడుస్తుందేమో అనుకున్నారంట. కారు వాటర్తో నడిచే కారు అనుకున్నారంట. తీరా చూస్తే ఆ మెకానిక్ ఓపెన్ చేసి, ఏం సార్ మీరు వాటర్తో నడిపిస్తే నడుస్తుంది అనుకుంటున్నావు ఆ కారు అని అన్నారంట. వాటర్తో ఎందుకు నడిపిస్తారు రా బాబు పిచ్చోను అను అంటే, ఇలా మీరు పెట్రోల్ ట్యాంక్లో పెట్రోల్ లేకుండా వాటర్ ఉంది, సో దానివల్లనే ఇంజన్ స్ట్రక్ అయిపోయిందని చెప్పడం జరిగిందట. ఆయన ఇంజన్ సీదా సేమ్ పెట్రోల్ బంక్ ఏదైతే కొట్టించినా ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళిందట. వెళ్ళి బాబు ఒకసారి ఒక లీటర్ పెట్రోల్ కొట్టాడట. రైట్, కొట్టింది లీటర్, బరాబర్ లీటర్ వచ్చింది. కానీ లీటర్లో సగానికి కొద్దిగా తక్కువ వాటర్ ఉన్నాయంట. సో ఆ మనిషి ఏం చెప్తాడో వినండి.
ఇప్పుడు వాటర్ అయితే అది మండదు కదన్న.
సరే సరే.
అన్నా అది
నువ్వేం చెప్ప కాగరా.
₹632 receipt on
ఇక్కడ జరసేపు అట్లనే పెట్టాలి, కదిలియకు, ఒక దగ్గర పెట్టు.
ఏడ కనబడుతున్నా
అదే అన్న, కొద్దిసేపు పెడితే
పైకి వెళ్తుంది వాటర్, ఇంకో ఈడికి
అన్నా
తెలుస్తుంది అన్న.
వచ్చింది,
వాటర్ వచ్చింది.
నేను
ఈడికి వచ్చింది చూడు.
అన్నా అది వాటర్ కాదు.
చెప్తున్నా వాటర్ కాదు అది, కానీ
అయితే మనం ఇప్పుడు మొత్తం పెట్టిన నేను చెయ్యి మొత్తం పెట్టిన చెయ్యి వాటర్ అయిందనుకో మన చెయ్యి ఆరదు. మేము కావాలంటే ఇప్పుడు ఏంది ఇది తీసుకొని సైడ్ పోయి మంట పెడతాము. వాటర్ అయితే మండుతుంటే
కాదన్నా బ్రదర్ సరేనే,
మంట మామూలుగా వాడుతుందిగా.
నేను అది ఇదే పోతాను.
మరి బండి ఎందుకు ఖరాబ్ అయింది?
అన్న అన్న ఎందుకు మండుతో చెప్తా, ఎందుకు మండుతో చెప్తా.
బండి ఎందుకు ఖరాబ్ అయింది?
ఆల్రెడీ సగం పెట్రోల్ ఉంది, సగం వాటర్ ఉన్నాయి. పెట్రోల్ ఉన్న కాడికి మండుతుంది,
వాటర్ కలవంది అట్లా రాదు.
నేనేమంటున్నా,
పెట్రోల్ ఉన్న కాడికి మండుతుంది.
ఆ వాటర్ కింద అట్లా అసలు రానే రాదంటే.
నేనేమన్నా ఈడికి వాటర్ అయితే అది మండదు కదన్న.
మీకు అర్థమవుతుంది కదా, వాటర్ అయితే మండదంట.
వాటర్ అయితే అది మండదు కదన్న.
సో వాటర్ అయితే అదేం మండదు కదన్నా, నేను మండించి చూస్తాను, నేను పెట్రోల్ పుల్లగి చూపిస్తాను, మండుతుందో లేదో తెలుస్తుంది అన్నాడంట. అంటే సరేరా బాబు నువ్వు మంట అంటించుకో, తర్వాత సంగతి చూద్దాము, బట్ నువ్వైతే పెట్రోల్ కొట్టు కదా అంటే పెట్రోల్ కొడితే అందులో సగానికి కొద్ది తక్కువ వాటర్ ఉన్నాయి అందులో. అంటే చెత్తనా కొడుకు సరే అనుకోకుండా వాటర్ వచ్చినాయి అనుకోండి, మరి చెప్పినప్పుడు కూడా దాన్ని వాదిస్తున్నాడు ఆ మనిషి. అక్కడ ఉన్న మనిషి ఏమంటున్నాడు, లేలే చేయబెడితే కాలుతుంది, కొంచెం పోసి చూద్దాం ముట్టిద్దాం మండుతుంది అంటారు. పిచ్చోడా, ఇప్పుడు నువ్వు వాటర్లో ఇప్పుడు పెట్రోల్ చేయబెట్టి లేదంటే వాటర్లో చేయబెట్టి మళ్ళీ పెట్రోల్ చేయబెట్టి ముట్టించినా అంటుకుంటుంది. పెట్రోల్ పవర్ ఉంటుంది కాబట్టి కొద్దిసేపు పవర్ ఉంటుంది, 100% అంటుకుంటుంది. అంతేగాని కళ్ళ ముందు కనబడే బాటిల్లో కూడా సగానికి తక్కువ కొద్ది పావు తక్కువ కొద్ది బాటిల్కి సగానికి కొద్ది తక్కువ వాటర్ వచ్చినా కానీ బుక్ ఇస్తున్నాడు. సో ఇలాంటి వల్ల అటు బండ్లు ఖరాబు, మనుషుల ప్రాణాలు ఖరాబు. సరే ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్తూ ఉంటారు ఎమర్జెన్సీ, ఇలాంటి పెట్రోల్ కొట్టించుకొని పోతే పరిస్థితి ఏంది? సో ఇది ఎక్కడనో కూడా చెప్తాను మీకు, చూడండి. ఇది నేనేదో క్రియేట్ చేసింది కదా, కళ్ళ ముందు కనబడుతుంది మీకు. సో హైదరాబాదు పేరగూడెం పరిధిలో జిహెచ్ఎంసి ఏది హెచ్పిసి బంక్, హెచ్పిసి బంకులో, హెచ్పిసిఎల్ బంకులో ఈ పరిస్థితి. అది నిన్న రాత్రి జరిగింది. కారు కొట్టించుకొని చెప్పినా కదా మహేష్ అనే వ్యక్తి. సో వెళ్ళి అడిగితే కూడా రివర్స్ బుకాయించడం. సో నేను మంట పెట్టి చూస్తా, మంటించి చూస్తా అంటే అక్కడ ఉన్న జనాలందరూ తిట్టేకల్లా అదైంది. సో ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి? గట్టి వార్నింగ్ ఇవ్వాలి, కుదిరితే సీజ్ చేయాలి. సీజ్ చేస్తే అది ఇబ్బంది కాబట్టి, అలా చేస్తే సిబ్బందికి కూడా ఇబ్బంది కాబట్టి దీని మీద కఠినమైన చర్య తీసుకొని ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకోవాలి. సో మీకు ఆ వీడియో ప్లే అవుతుంది, ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకోవాలి. సో అంతేగాని అటు జనాల రాగం చేసి జనాల పైసలు దొబ్బేసుకొని ఆల్రెడీ సగం మంది కల్తీ జరుగుతూనే ఉంది తెలంగాణలో, మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఇలాంటి పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితి రావద్దు అంటే మీరు దీనికి సంబంధించిన ఎవరైతే ఇన్స్పెక్టర్లు ఇన్స్పెక్షన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా తనిఖీలు చేసి క్లియర్ కట్గా వాళ్ళకు వార్నింగ్ ఇవ్వాలి. మరి మీ చట్టపరమైన చర్యలు మీరు తీసుకోవాలి. Thank you.